దేవునికి ప్రియమైన వారులారా, గత దినాల్లో నుండి మనం ముందుకు కొనసాగుతూ ఉన్నాం. చక్కటి వర్తమానాలు, వాక్యాలు మీరు వింటూ ఉన్నారు. మనము రెండవ దినం, మూడవ దినములో మనం ప్రవేశిస్తూ ఉన్నాము. బైబిల్లో ఒక మాట రాయబడుతుంది. తిమోతి రాసిన మొదటి పత్రికలో మొదటి అధ్యాయము 12వ వచనములో ఒక మాట ఇలాగ రాయబడుతుంది. పూర్వము దూషకుడను, హింసకుడను, హానికరుడునైన నన్ను తన పరిచర్యకు నియమించిన నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభు అయిన క్రీస్తు యేసుకు కృతజ్ఞుడనై ఉన్నాను. తెలియక అవిశ్వాసము వలన చేసి తిని గనుక కనికరింపబడితిని. పౌలు గారు అంటున్నాడు, ప్రియులారా, గత దినాల నుండి మీరు దైవ వర్తమానాలు వింటూ ఉన్నారు. పౌలు గారు ఈ బైబిల్ గ్రంథములో నుండి, పౌలు మరి చాలా ధనికుడు, మంచి శాస్త్రవేత్త, పండితుడు, ధర్మశాస్త్రోపదేశకుడు. ప్రియులారా, లోకములో అవలీలగా, పొలిటికల్గా, రాజకీయంగా ఒక ఉన్నతమైన పదవులను ఆశించి ఆ రోమా ప్రభుత్వంలో అలనాడు ప్రియులారా మరి కొనసాగిన వ్యక్తిగా పౌలు గారిని మనం చూస్తాం. పౌలు గారి యొక్క సాక్ష్యం ఏమిటంటే ఇక్కడ, పూర్వము నేను దూషకుడను, హింసకుడను, హానికరుడను. ఇప్పుడైతే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన పరిచర్యకు నన్ను పిలిచి నియమించుకున్నాడు. ఇప్పుడైతే నేను పూర్వమున్న స్థితి, పూర్వమున్న పరిస్థితిని నేను కోల్పోయాను అంటున్నాడు. ప్రియులారా, ఈ బైబిల్ గ్రంథాన్ని అందరూ స్వీకరించటానికి, అందరూ అంగీకరించటానికి, ఈ వాక్యానికి ప్రాధాన్యత ఇవ్వటానికి ఇందులో ఉన్న గొప్పతనం ఏమిటంటే, మనిషి జీవితంలో ఉన్న అహమును, కోపమును, తొందరను, పుట్టుకతో వచ్చిన పాపాన్ని ప్రియులారా పరిహరించేది దేవుని వాక్యం. మనలను పరిశుద్ధపరిచి పరలోకానికి చేర్చేది ఈ వాక్యమై ఉన్నది బైబిల్ గ్రంథములో నుండి. అయితే రాయబడుతున్న వాక్య భాగములో మనం చదువుకుంటున్నాం కదా బైబిల్ గ్రంథములో నుండి ప్రియులారా, పౌలు గారు మార్చబడ్డాడు. పౌలు గారు దేవుని వాక్యములో నుండి అతగాడి ప్రియులారా తన జీవితంలో తాను సమస్తము, పూర్వము హంతకుడు, దూషకుడు, హానికరుడు, ఇతరులను హింసించేవాడు, ఇతరులను చంపేవాడు, ఇతరులను ప్రియులారా బాధ పెట్టేవాడు. ఈ బైబిల్ గ్రంథము యేసు ప్రభు వారు లేకుండా నామరూపాలు చేయాలనుకున్న ఈ వ్యక్తిని ఈ వాక్యం ఏమైందంటే పట్టుకొని ప్రియులారా అతని జీవితాన్ని మార్చింది. బైబిలు మతం మార్చదు కానీ, మతంలోనికి దించదు కానీ ప్రియులారా మనిషి జీవితంలో ఉన్న పాపాన్ని తీసివేసి మారుస్తుంది, పరిశుద్ధపరుస్తుంది. మనిషి జీవితంలో ఉన్న ప్రియులారా వ్యతిరేకమైన పోరాటాలను తీసివేస్తుంది. జన్మతః కర్మతః పాపములను ప్రియులారా పరిశుభ్రపరుస్తూ ఉంది. మనలో ఉన్న కోపమును, తొందరను, అసూయను, వ్యసనాన్ని తీసివేస్తుంది ప్రియులారా ఈ బైబిల్ గ్రంథం. కాబట్టి ఈ గ్రంథాన్ని చాలామంది కూడా అంగీకరిస్తున్నారు, చాలామంది దీన్ని స్వీకరిస్తూ ఉన్నారు. అయితే మదర్ తెరీసా గారి ప్రియులారా మీ అందరికీ తెలుసు, మనందరికీ తెలుసు, కలకత్తా ప్రాంతంలో ఆమె చేసిన పరిచర్య, ఆమె సేవా విధానాలు మనందరికీ తెలిసిందే. అయితే ఆమె తన జీవిత కాలం అంతా కూడా పేదలకి, అనాథలకు, బలహీనులకు, అనారోగ్యం కలిగిన వారికి తాను సేవలు ఏందో అందించింది. ఇంతకు ముందు కూడా నేను మీతో పంచుకున్న దినాలు అనేకములు ఉన్నాయి. అయితే ఆమెకు చాలా మరి అవార్డులు ఇచ్చారు. మరి ఆమె గొప్పగా ప్రియులారా రాజకీయంగా లేక ప్రియులారా నాయకుల దగ్గర, అధికారుల దగ్గర మంచి పేరుని సంపాదించుకుంది. వీటన్నిటికన్నా దేవుని దగ్గర ఆమె ఎక్కువగా పేరు ప్రత్యేకతలు సంపాదించుకుందని మనం ఆమె చేసిన పనులను బట్టి మనం చూడవచ్చు. అయితే ఒకానొక సందర్భంలో కలకత్తా ప్రాంతానికి ప్రియులారా మన తమిళనాడు ముఖ్యమంత్రి జయలలిత గారు ఆ ప్రాంతానికి వెళ్ళటం జరిగింది. ఆ ప్రాంతానికి వెళ్ళేటప్పుడు మరి తమిళనాడు ముఖ్యమంత్రి జయలలిత గారు మంచి డేరింగ్, డాషింగ్, మంచి ప్రియులారా మరి ఉన్నతమైన పదవులు స్వీకరించి ఆమె ధైర్యంగా కొనసాగిన ముఖ్యమంత్రి తమిళనాడులో అని కూడా చెప్పవచ్చు. అయితే ఆమె కలకత్తా ప్రాంతానికి ఓ సందర్భంలో వెళ్ళినప్పుడు మదర్ తెరీసా గారిని కలవటం జరిగింది, మాట్లాడుకోవటం జరిగింది. అప్పుడు మరి తమిళనాడు ముఖ్యమంత్రి అయిన జయలలిత గారు అడిగారు కదా, మరి మన మదర్ తెరీసా గారిని ఓ ప్రశ్న వేశారు, మా మీరు ఇంత పరిచర్య చేశారు, ఇంత అవార్డులు మీరు పొందుకున్నారు, అయితే మీ జీవితంలో మీరేం సాధించారు దీనివల్ల, ఈ పరిచర్య వల్ల? ఒకవేళ ఇలాంటి కార్యాలు మీరు నిర్వహించడాన్ని బట్టి మీరేమి సాధించారు, ఏమి సంపాదించారు? మేమైతే మా యొక్క రాజకీయ పరంగా ఎన్నో ఒడిదుడుగుల మధ్య, ఆ అనిందుల మధ్య చాలా శత్రుత్వాన్ని పెంచుకొని మేము కృంగిపో సాగటం జరిగింది. అయితే మీరేం సాధించారని అడిగినప్పుడు ప్రియులారా మదర్ తెరీసా గారు చెప్పిన అద్భుతమైన మాట, సాక్ష్యం ఏమై ఉన్నదంటే, నేనేమి సాధియలేదు, సంపాదియలేదు, కానీ నేను సమస్తమును కోల్పోయాను అనిందంట. మదర్ తెరీసా గారు చెప్పిన మాట ఏంటంటే, నేను సమస్తమును నా యొక్క జీవితంలో నేను కోల్పోయాను అన్నప్పుడు, అదేందమ్మా మీకు మంచి మరి భారతరత్న ఇలాంటి అవార్డులు చాలా మీకు ఇవ్వటం జరిగింది కదా, మరి కోల్పోయాను అంటారంటేటప్పుడు ఆ మదర్ తెరీసా గారు చెప్పిన మాట ఏంటంటే, ప్రియ దేవుని బిడ్డలారా, నేను కోల్పోయాను అంటే ఈ లేఖనములో నుండి ఈ వాక్యాన్ని అంగీకరించిన తర్వాత ఈ పరిచర్యలోనికి నేను దిగాను. ఈ పరిచర్యలోకి దిగిన తర్వాత నాలో ఉన్న తొందర, గర్వము, కోపము, అసూయ నేను కోల్పోయాను, వాటిని విసర్జించాను, అవి నాకు దూరమైంది. ఎప్పుడైతే నాలో ఉన్న శారీరక పుట్టుక ఈ పాపాన్ని నేను బహిరించానో, వాక్యము ద్వారా తొలగించుకున్నానో, అది నేను పోగొట్టుకున్నాను. నాలో ఉన్నవి నేను తగ్గించుకొని పోగొట్టుకున్నప్పుడు నా జీవితంలో ఇలాంటి ఆధ్యాత్మికమైన కార్యక్రమాల్లో నేను నిలబడగలిగాను అని తాను సాక్ష్యం ఇచ్చింది. ఆమె ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి ప్రియులారా, తమిళనాడు ముఖ్యమంత్రి గారు మరి తాను కూడా మదురై ప్రాంతంలో ఓ సందర్భంలో మీటింగులో కూడా ఆమె మదర్ తెరీసా గారి గురించి మాట్లాడటం జరిగింది. బైబిల్ గురించి కూడా ఆమె మాట్లాడి సెలవిచ్చి సాక్ష్యం ఇవ్వటం జరిగింది. టోటల్గా వాక్యం ప్రియులారా మన జీవితాల్లో ఉన్న ప్రతి పాపమును, ప్రతి తొందరను, ప్రతి కోపమును, ప్రతి అసూయను తీసివేస్తుంది. మనలో మార్పు కలుగుతుంది. ఎప్పుడైతే మనలో మార్పు వస్తుందో ప్రియులారా, ఒక మదర్ తెరీసానే కాదు కానీ మన జీవితాల్లో మనం కూడా ప్రియులారా తగ్గించుకొని పరిచర్య చేయొచ్చు, తగ్గించుకొని మనం కొనసాగించవచ్చు. మన జీవితాల్లో ఎప్పుడైతే ప్రియులారా ఆ పాపం అనే బీజం పోతుందో, ఆ కోపం అనే బీజం పోతుందో, తొందరనే బీజం పోతుందో, అసూయ అనే బీజం పోతుందో ప్రియులారా, అప్పుడు మన జీవితాల్లో మనం సాధించగలిగింది సాధిస్తాము, పోగొట్టుకున్నది కొన్ని మనం పోగొట్టుకోవాలి. అబ్రహామును కూడా దేవుడు పిలిచినప్పుడు ప్రియులారా అబ్రహాముతో అంటాడు కదా, నీ తండ్రి ఇంటిని, నీ బంధువులను, నీకు కలిగిన దానిని నీవు విడిచిపెట్టి నేను చూపించే ప్రాంతానికి వెళ్ళమన్నాడు. ఎప్పుడైతే దేవుని మాటకు లోబడ్డాడో ప్రియులారా, అప్పుడు అబ్రహాము దేవుని వాగ్దానాన్ని పొందుకున్నాడు. మదర్ తెరీసాని ప్రియులారా, ఈరోజు ప్రపంచంలో చాలామంది యాక్టర్లు, పెద్దవారు, నాయకులు ప్రియులారా, ఆమె చెప్పిన మాటలు, ఆమె చేసిన పరిచర్య, ఆమె చేసిన ప్రియులారా ఈ యొక్క యాచనలను అంగీకరించి వారు కూడా వారి జీవితాల్లో ఉన్నతమైన స్థాయికి వచ్చినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అంతెందుకండి, మన భారతదేశంలోని ఆంధ్ర రాష్ట్రంలో మనకి మరి అగ్రస్థానంలో ఉన్న హీరో చిరంజీవిని మనం చూసినప్పుడు ప్రియులారా, చిరంజీవి ఆ స్థానానికి రావటానికి ఓ సందర్భంలో ప్రియులారా ప్రెస్ మీటింగ్లో తాను మాట్లాడింది ఏమై ఉన్నది అంటే, ఆయన ప్రియులారా మదర్ తెరీసా గారు చెప్పిన మాటలు, ఆమె చేసిన పరిచర్య, ఆమె చేసిన త్యాగాన్ని అతని జీవితంలో ప్రియులారా దాన్ని స్ఫూర్తిగా తీసుకొని కొనసాగాను అని ఎన్నో సామాజికమైన కార్యక్రమాలు నేను నిర్వహించాను. ఈరోజు ఈ స్థాయికి రావటానికి ఆమెని నేను స్ఫూర్తిగా తీసుకున్నానంటే, ఆమె దేనిని స్ఫూర్తిగా తీసుకున్నదంటే ప్రియులారా ఈ దైవ వాక్యాన్ని. ఈ వాక్యములో యేసు ప్రభు వారు చెప్పే మాట ఏమై ఉన్నది అంటే, నా సిలువను ఎత్తుకొని మిమ్మల్ని మీరు ఉపేక్షించుకోండి, పరీక్షించుకోండి. సిలువ వైపు చూచేవాళ్ళు, యేసు వైపు చూచేవాళ్ళు, దేవుని వాక్యం వైపు చూసి అంగీకరించే వారి జీవితంలో సమస్తమును కోల్పోతారు. వారు శారీరక సంబంధమైన వాటిని కోల్పోయినప్పుడు ప్రియులారా, ఆత్మ సంబంధమైన కార్యాలు బయటికి వస్తాయి. ఆత్మ సంబంధమైన కార్యాలు బయటికి వచ్చినప్పుడు దేవుడు మనలను వెలుగులోనికి తీసుకొని వచ్చి వాడుకుంటారు. ఈరోజు ప్రియులారా, ఈ వాక్యాన్ని చాలామంది ప్రియులారా అంగీకరించిన వారు ఒక ఉన్నతమైన స్థాయిలో ఈ సమాజంలో, లోకంలో ఉన్నారు. అయితే ప్రియులారా, మదర్ తెరీసా గారు ఇచ్చిన ఈ సాక్ష్యాలు, ఈ పరిచర్యను బట్టి చాలామంది రాజకీయ నాయకులు, చాలామంది సినిమా యాక్టర్లు, చాలామంది వారి జీవితాలు ప్రియులారా వారు కొనసాగారు. అయితే బైబిల్లో పౌలు గారు కూడా చెప్తున్న ఒక మాట ఏమై ఉన్నది అంటే, పూర్వము నా పరిస్థితి ఇది, నా స్థితిగతులు ఇవి, అయితే ఇప్పుడు నేను దోషకుడిని కాదు, హింసకుడును కాదు, హానికరుడును కాదు. ఇప్పుడు తన పరిచర్యకు నియమించిన సాత్వికుడును నేను. ఆయన సిలువనెత్తుకున్నాను, ఆయనకు నేను కృతజ్ఞుడనై ఉన్నానని దేవుని వాక్యములో ప్రియులారా ఆ పౌలు భక్తుడు సెలవిస్తున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. మీరే ప్రాంతంలో ఉన్నారు, ఏ స్థలములో ఉన్నారు ప్రియులారా? ఈరోజు చాలామంది ఈ బైబిల్ గ్రంథాన్ని అంగీకరించి ప్రియులారా వారు కొనసాగుతూ ఉన్నారు. ఇదేదో మతానికి, కులానికి చెందిందని చాలామంది ప్రియులారా పెడచెవిని పెడుతున్నారు. ముఖ్యంగా క్రైస్తవ లోకాన్ని చూస్తే నామకార్థంగా జీవిస్తున్నారు. అన్యులు ప్రియులారా ఈ వాక్యాన్ని స్వీకరించి చాలామంది ప్రియులారా నాయకులు, రాజకీయ నాయకులు, సినీ యాక్టర్లు ప్రియులారా, క్రీడాకారులు ఈ వాక్యాన్ని ప్రియులారా వారి జీవితాల్లో, హృదయాలు అంగీకరించి గొప్ప విజయోప విజయాలను వారు పొందుతూ ఉన్నారు. నా జీవితంలో కూడా ప్రియులారా ఈ ఒంగోలు ప్రాంతానికి సేవకు పిలుపు అందుకొని నేను వచ్చినప్పుడు చాలా కష్టపడ్డాను, చాలా శ్రమించాను. నా జీవితంలో చాలా సమస్యలు, పోరాటాలు ఎదుర్కొన్నాను. అయితే ఈ పోరాటాల మధ్య, ఈ సమస్యల మధ్య ప్రియులారా ఈ వాక్యము నా జీవితంలో నాకేం చేసిందంటే ప్రియులారా ఆశీర్వాదపు మెట్టులోనికి తీసుకొని వెళ్ళింది. నేను అంగీకరించిన ఈ వాక్యం, నేను స్వీకరించిన ఈ వాక్యం, నన్ను నడిపిస్తున్న ఈ వాక్యం ప్రియులారా, ఈ బైబిల్ గ్రంథము ఇదే ఒంగోలు పట్టణములో నేనెంత శ్రమించి కృంగానో అంతగా బలపరిచి ప్రియులారా ఒక ఉన్నతమైన స్థాయిలో ఆత్మదేవుడు మనలను ఆయన నన్ను నిలబెట్టి ఉన్నాడు, నన్ను ఆయన నడిపించి ఉన్నాడు. ఈరోజు ఇంత భారభరితమైన పరిచర్య, భారభరితమైన సేవలో నేను కొనసాగుతూ ఉన్నానంటే ప్రియులారా, ఇదిగో నన్ను నేను కోల్పోయాను. నాలో ఉన్న పాపము, నాలో ఉన్న కోపము, నాలో ఉన్న అతిశయము, నాలో ఉన్న తొందర, నాలో ఉన్న ప్రియులారా అవిధేయత, అవిధేయత. మిత్రమా, ప్రియ దేవుని బిడ్డలారా, మీ జీవితాల్లో శారీరక సంబంధంగా ఉన్న వాటిని మీరు కోల్పోవాలి, వాటిని సిలువేయాలి, చంపివేయాలంటే మీరు వాక్యము దగ్గరికి రావాలి, సిలువ దగ్గరికి రావాలి, యేసయ్య దగ్గరికి రావాలి. ఎప్పుడైతే ప్రియులారా మీరు సమీపంగా ఉంటారో నా దేవుడు ఏం చేస్తాడంటే నిన్ను ఒక ఉన్నతమైన స్థాయిలో ఆయన కొనసాగిస్తాడు. అయితే నా జీవితంలో ప్రియులారా, ఈ శ్రమల మధ్య, అవమానాల మధ్య, కష్టాల మధ్య నేను ఈ సేవను విడిచిపెట్టాలి, ఈ ఊరు నుండి మరలా నేను వెళ్ళిపోవాలి అనుకున్నప్పుడు ప్రియమైన వారులారా, నా జీవితంలో ఈ వాక్యము, ఈ యొక్క దేవుడు మహాదేవుడు ప్రియులారా నన్ను ప్రోత్సహించి బలపరిచాడు, నన్ను నిలబెట్టాడు. ఈ రోజున ప్రియులారా సంఘాలకు అధిపతిగా, ఆత్మలకు అధిపతిగా ఆయన ఇచ్చిన ఐశ్వర్యమునకు అధిపతిగా కొనసాగించాడు. నా తోటి దైవ సేవకులకి నేను చెప్పే ఒక మనవి, వాగ్దానం ఏమై ఉన్నదంటే, మీరు నిరాశగా ఉన్నారా, భయపడుతూ ఉన్నారా, కృంగిపోతూ ఉన్నారా, బలహీన దశలో ఉన్నారా? ఈరోజు నా దేవుడు మీతో మాట్లాడుతున్నాడు ప్రియులారా. ఇదిగో మీతోని సూటిగా వాక్యము ద్వారా ఈరోజు ఇదిగో మీకు అందిస్తూ ఉన్నాడు కదా. మీరు రండి సిలువ యొద్దకు, మిమ్మల్ని మీరు ఉపేక్షించుకోండి, మిమ్మల్ని మీరు సరిచేసుకోనండి. పౌలు అంటున్నాడు, ఇప్పుడైతే నా దేవుని పాదముల దగ్గర ఉన్నాను, నా దేవుని సన్నిధిలో ఉన్నాను, నా దేవునికి సేవ చేస్తూ ఉన్నానని పౌలుకి ప్రియులారా జీవ కిరీటాన్ని ఇచ్చిన దేవుడు, పౌలు గారికి మహిమ కిరీటాన్ని ఇచ్చిన దేవుడు, పౌలు గారిని ప్రియులారా తన రాజ్యములో సింహాసనాన్ని ఇచ్చిన దేవుడు ఈరోజు నీ కొరకు ఆయన చేతులు చాపుతూ ఉన్నాడు, నీ కొరకు ఆయన సమీపంగా ఉన్నాడు, నీ కొరకు ఆయన కొనసాగుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియ మిత్రమా, ప్రియ దేవుని బిడలారా, మీరు ఈ వాక్యం వైపు చూడండి, యేసయ్య వైపు చూడండి, సిలువ వైపు చూడండి. ఆయన మీ జీవితాల్లో అద్భుతాన్ని చేసేవాడై ఉన్నాడు. పూర్వము దూషకుడను, హింసకుడను, హానికరుడను ప్రియులారా, ఈ వాక్యాన్ని స్వీకరించిన మదర్ తెరీసా గారు ఆమె ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి ప్రియులారా ప్రపంచంలో రాజకీయ నాయకులందరూ కూడా ఆశ్చర్యచకితులయ్యారు. ఆమె చెప్పిన మాటలను తీసుకున్నారు ప్రియులారా. సినీ యాక్టర్లు, పెద్ద పెద్ద స్టార్లు ప్రియులారా, క్రీడాకారులు, మరి చాలామంది ప్రియులారా స్టూడెంట్ని ఈరోజు మనం చూచినప్పుడు ఉన్నతమైన స్థాయి పదవులను వారు అంగీకరించడానికి గల కారణం ఏమిటంటే ప్రియులారా, ఇదిగో వారి జీవితాల్లో కూడా వారి సమస్త శారీరక సంబంధమైన వాటిని వారు కోల్పోయారు. మీ జీవితాల్లో కూడా ఏదైనా ప్రియులారా శరీర సంబంధమైన ఇదిగో పాపము, లోపము మీరు దాచిపెట్టి ఉన్నారేమో, ప్రభు సన్నిధిలో ఒప్పుకోండి, ప్రభు సన్నిధిలో ఉపేక్షించుకోండి, ప్రభు సన్నిధిలో విడిచిపెట్టండి. ఇప్పుడు దేవుని సన్నిధిలో ప్రియులారా కృతజ్ఞులై ఉండండి. దేవుడు మిమ్మల్ని నిలబెడతాడు, దేవుడు మిమ్మల్ని బలపరుస్తాడు. మీరు ఎక్కడున్నారో, ఏ స్థలములో ఉన్నారో ప్రార్థన చేయండి ప్రియులారా. దైవ సేవకుడుగా నేను మీ నిమిత్తం ప్రార్థన చేయబోతున్నాను. ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఇదిని మీ కార్యక్రమం ద్వారా మీరు కొనసాగించారు తండ్రి, మీకు వందనాలు. పౌలు గారు అంటున్నాడు కదా, పూర్వము నా జీవితం ఇది, నేను దూషకుడను, దూషించాను, ప్రజలను దూషించాను, ప్రజల్ని వ్యతిరేకించాను, హింసకుడను, మాటల ద్వారా హింసించాను, చేతల ద్వారా హింసించాను. ఇదిగో నేను హానికరుడను, నేను హాని చేశాను, హానిలో కొనసాగాను. ఇప్పుడైతే పిలిచిన దేవునికి సమస్తము కోల్పోయి నేను కృతజ్ఞుడనై ఉన్నాను అంటున్నాడయ్యా. అవును తండ్రి, పౌలు గారు లాంటి అభిలాష ఆలోచన మా జీవితాల్లో కలుగుచే కూడిన సంఘాన్ని బట్టి మీకు వందనాలు. ఈ మాటలు వింటున్న బిడ్డలను బట్టి మీకు స్తోత్రాలు ప్రభువా. మీరే జ్ఞాపకం చేసుకొనండి. నీ ప్రియులను దీవి ఆశీర్వది ప్రభువా. ఎవరైతే అవసరత కలిగి ఉన్నారో, ఎక్కర కలిగి ఉన్నారో వారి అవసరత అక్కర్లను మీరు తీర్చండి ప్రభువా. నీ మహాకృపను తోడుగా ఉంచయ్యా. వ్యాధిగ్రస్తులను బాగు చేయ తండ్రి. అప్పుల్లో ఉన్నవారిని విడుదలివ్వండి ప్రభువా. సమాధానం లేని బిడ్డలకి సమాధానం ఈ తండ్రి. ఎవరో ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నారు, వారు ఉద్యోగాల్లో తోడుగా ఉండండి ప్రభువా. ఎవరు సంతానం లేకుండా దుఃఖపడుతున్నారయ్యా, వేదన పడుతున్నారయ్యా, వారికి సంతాన ప్రాప్తిని కలుగుచే తండ్రి. మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. మా దేశాన్ని కాపాడయ్యా, మా రాష్ట్రాన్ని మీరు కాపాడండి ప్రభువా. దేశ విదేశాలను మీరు ఆశీర్వది తండ్రి. దేశంలో సరిహద్దుల్లో యుద్ధాల్లో సమాధానము శాంతి ప్రభువా. మా దేశాన్ని పరిపాలించే నాయకులను ప్రభువా మీరు జ్ఞాపకం చేసుకునండి. మంచి పరిపాలన మీరు ఇస్తున్నందుకు స్తోత్రాలు. మంచి పరిపాలకులను మీరు లేవనెత్తుతున్నందుకు వందనాలు. మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సంఘాలను బట్టి మీకు వందనాలు, పరిచర్యను బట్టి మీకు వందనాలు, సేవకులను బట్టి మీకు వందనాలు ప్రభువా. సంఘాల మీద సేవకుల మీదకి వస్తున్న దాడులను మీరు తొలగియండి ప్రభువా. వ్యతిరేకమైన పోరాటాలను తొలగియండి తండ్రి. మారణ హోమాలను మీరు ఆపండి ప్రభువా. సువార్తకు అడ్డుగా, సువార్తకు ఆటంకంగా ఉన్న ప్రతి కార్యాన్ని ప్రభువా మీరు తొలగించి ప్రభువా సువార్తను వెదజల్లటానికి నీ కృపను దయచే తండ్రి. మీకు వందనాలు. అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, సువార్తను మేము ప్రకటించకపోతే ఇదిగో ఇదిగో నాకు శ్రమ అంటున్నాడయ్యా. ఇదిగో చాలామంది ఈ దినం ప్రభువా ఈ వాక్యాన్ని స్వీకరించి వారి వారి వంతు ప్రభువా వారు సువార్తను ప్రకటించటానికి మహాకృపను అనుగ్రహించి మేలులతో దీవెనతో నింపమని ప్రభువా Ongole పట్టణంలో మా పరిచర్యను కూడా దీవి తండ్రి. మా పరిచర్యను కూడా ఆశీర్వది ప్రభువా. ఫోన్ కాళ్ళ ద్వారా ఎవరెవరైతే ప్రార్థన అవసరత కోరుతున్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకుని దీవించమని యేసు నామమున అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.